హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి ఆలుగడ్డ టమాటా కూర అయితే చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తాననేది చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి వండి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి ఆలుగడ్డలు అయితే నేను పచ్చివి ఉడకపెట్టకుండా పచ్చివి అయితే కట్ చేశానండి చిన్న ముక్కలుగా. అలాగే టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఆయిల్ వేసాను. నేను కుక్కర్లో వండుతున్నాను అనమాట. కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది, ఆలుగడ్డ కూడా మెత్తగా ఉడుకుతుంది అనమాట. దానికోసం అయితే కుక్కర్లో వండుతున్నాను. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాను. తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చికాయలు పచ్చిమిర్చి వేసి వేపాలండి. అలాగే కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఉల్లిపాయ అంతా మగ్గాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది మగ్గాలి, మగ్గితే బాగుంటుంది టేస్ట్.
ఎన్నాళ్ళు నువ్వు నీకు నచ్చినట్టే చేసావు.
చూసారా, ఉల్లిపాయలు వేగినాయి.
ఏ రోజు నేను నీ నిర్ణయానికి వదిలేసాను.
ఇప్పుడైతే ఆలుగడ్డ ముక్కలు వేస్తున్నాము. ఆయిల్లో ఇది బాగా కలుపుకోవాలండి.
మీ అమ్మ నిన్ను తొమ్మిది నెలలు మోసింది.
చూడండి, ఇలాగా మిక్స్ చేసేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి.
నేను ఎన్నాళ్ళు గుండెలో పెంచుకున్నాను రా.
ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాల్సి ఉంటుంది.
నీ విషయంలో ఒక నిర్ణయం తీసుకో.
ఇప్పుడు ఉప్పు కారము వేసేసుకుందామండి.
ఒకటిరా, ఆ నీచుడు గురునాథం కూతుర్ని మనం శాశ్వతంగా మర్చిపోవాలి.
మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. నేనైతే రెండు చెంచాలన్నర వేస్తున్నాను. ఇది చిన్న చెంచా కాబట్టి చూడండి, ఇది చిన్నదే, రెండు చెంచాలన్నర వేసాను. అలాగే ఉప్పు రుచికి తగినంత వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇంత చాలకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చండి. అలాగే ఎక్కువ వేసుకోవద్దు, కూర పాడైపోతుంది. ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా ఉంచి కొంచెంసేపు ఒక ఐదు ఐదు నిమిషాలు ఇలా ఉంచిన తర్వాత వాటర్ వేసుకొని చూడండి, ఒకసారి కలబెట్టుకోండి. ఇలా కలిపేసి చూడండి, వాటర్ అంతా ఇలా మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇలా మూత పెట్టేసి రెండు మూడు విజిల్లు రావాలి. మీ కుక్కర్కి ఎన్ని విజిల్లు ఉడుకుతుందో అన్ని విజిల్ రానివ్వండి. చూడండి, నేనైతే ఒక మూడు విజిల్లు రానిచ్చిన తర్వాత ఇలా ఆవిరంతా తీసేసానండి, మీకు చూపించడం కోసమని. ఆవిరి పోయిన దాకా ఉంచిన తర్వాతే మూత తీయండి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చేసింది. ఇంకా మనం ఇదేమి ఉడకపెట్టక్కర్లేదండి, రెడీ అయిపోయింది కూర. చూడండి, అన్నంతో చాలా బాగుంటుంది, చపాతీతో కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ఒకసారి వండుకొని ఎలా ఉందో కామెంట్.